ఛానల్కి సుస్వాగతం. ఈరోజు ఒక కొత్త పద్ధతి మనం వ్యవసాయంలో కొత్త పద్ధతి మనం చెప్పుకుందాం. తెగులు రాకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నేచురల్ పద్ధతిలో వ్యవసాయం చేయడం, ఆ, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కెమికల్స్తోనే వరి పాడిని చంపేస్తున్నారు. కెమికల్స్ లేకుండా ఫిఫ్టీ పర్సెంట్ తెగుళ్ళు నిరోధించవచ్చు. అవి ఎలాగంటే గట్ల చుట్టూ పసుపు పచ్చని పువ్వులు, పసుపు రంగు పూసే పువ్వులు, కంది, బంతి వేస్తే అవి బ్యాక్టీరియా కానీ కొన్ని తెగుళ్ళు కానీ డైవర్షన్ అవుతాయి డైవర్షన్ అవుతాయి. అందువల్ల కొంత మనం పురుగు మందులు కొట్టవలసిన పని లేదు. ఉదాహరణకి స్త్రీలు బొట్టు ఎందుకు పెట్టుకుంటారండి? డైవర్షన్, దిష్టి తగలకుండా డైవర్షన్ చేయటం లాక్కుంటుంది. అలాగే దిష్టి బొమ్మలు కూడా దిష్టి బొమ్మలు కూడా పెట్టాలి, కంపల్సరీగా బొమ్మ పెట్టాలి వ్యవసాయంలో. అలాగే నేను ఈ గట్ల మీద నేచర్ బంతి మొక్కలు వేస్తున్నాను అండి. దీనికి పెట్టుబడి ఏముండదండి, ఇరవై ఇరవై రూపాయలండి ఒక కట్ట, పది పది ఇరవై రూపాయలు. ఇరవై రూపాయలతో మనం చేస్తే ఈ పచ్చగా పువ్వులు పూసేటప్పుడు ఆ యొక్క బ్యాక్టీరియా, అగ్గి తెగులు కానీ, పొట్ట తెగులు కానీ, కొన్ని రకాల వైరస్, ఫంగస్ ఇవన్నీ కూడా ఈ పసుపు పువ్వులు అట్రాక్ట్ చేసుకుంటాయి. కొంత తగ్గుతుంది, మనం మనం కొట్టవసరం లేదు. పురుగు మందులు చుట్టూ, చాపుల చుట్టూ తిరగాల్సిన పని లేదు. ఓకే అండి. ఈ యొక్క మా ఎకరా ఇది ఈ సంవత్సరాల వరకు సరిపోతుంది ఈ పంట సొంతంగా సొంతంగా తిన్నందుకు మాత్రం ప్రతి రైతు ఒక ఎకరా మనం సేంద్రియ పద్ధతిలో దీన్ని చేయండి. ఒక దీనికి ఒక రెండు ట్రాక్టర్లు గెత్త వేసాను. ఇది మాతేరు సాంబా మసూరి పన్నెండు ఇరవై నాలుగు పన్నెండు మాతేరు సాంబా మసూరి రకం ఇది. ఇది సన్నబియ్యం, సాంబా మసూరి మీద చాలా సన్నబియ్యం. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాం. ఇదిగో బంతి మొక్కలు గట్టు మీద నాటుతున్నాం. ఇది బ్రహ్మ విద్యం కాదు. ఇది కోత కోసే టైంకి మనకి ఇది ఈ ఒక నెల రోజుల్లో వచ్చేస్తాయి ఫ్లవర్స్. ఈ బంతి మొక్కలు వేసేటప్పుడు మాత్రం ఒక ఇరవై రోజుల తర్వాత చివర్లు తెంపియాలి. చివర్లు తెంపిస్తే బుస్సుగా వస్తుంది, బుస్సు ఎక్కువ బుస్సెస్ వస్తాయి, ఎక్కువ పువ్వులు వస్తాయి. తెంపకపోతే మాత్రం అలా తిన్నగా వెళ్తుంది, లావు అవుతాం ఈ బంతి మొక్క. ఓకే చూడండి. సబ్స్క్రైబ్లు అందరూ మనం.